ఫ్రెండ్స్, ఇవాళ మనం ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకుందాం. cellphone ను చాలాసేపు ఆఫ్ చేసి మళ్ళా ఛార్జింగ్ చేసి ఆన్ చేస్తే తేదీని తప్పు లేకుండా చూపిస్తుంది కదా. అసలు ఇలా ఆఫ్ చేసినా కూడా దానిలో తేదీల సమాచారం ఎలా దాక్కుని ఉంటుంది? సాధారణంగా సెల్ బ్యాటరీ ఛార్జింగ్ అయిపోకముందే ఆఫ్ చేస్తే ఆ బ్యాటరీ శక్తితో సమాచారం cellphone సర్క్యూట్లో నిక్షిప్తమై ఉంటుంది. కాబట్టి ఫోన్ మెమరీలో ఉన్న కాంటాక్ట్ పేర్లు వగైరా సమాచారం అంతా అలాగే ఉంటుంది. అందుకే తిరిగి ఆన్ చేసినప్పుడు తేదీ, సమయం, ఇతర వివరాలు కూడా ఉంటాయి. కానీ సెల్ని చాలా కాలం పాటు ఆఫ్ చేస్తే దానిలోని బ్యాటరీ పూర్తిగా డిశ్చార్జ్ అయిపోతుంది. అప్పుడు ఫోన్ మెమరీలో ఉండే సమాచారం మొత్తం ఖాళీ అవుతుంది. తిరిగి ఛార్జింగ్ చేసి ఆన్ చేస్తే ఆ సమాచారం తిరిగి రాదు. కానీ తేదీ, కాలం మాత్రం బాగానే కనిపిస్తాయి. ఇందుకు కారణం ఫోన్ మెమరీ కాదు. మనం ఏ కంపెనీ cellphone వాడుతున్నామో ఆ టవర్తో లింక్ ఏర్పడి వారి సర్వీసు సర్వర్ కంప్యూటర్తో సంధానించుకుంటుంది. అయితే కాంటాక్ట్స్, ఇతర వివరాలను సెల్లో ఉండే మైక్రోచిప్లో కానీ సిమ్ మెమరీలో కానీ దాచుకుంటే ఎన్ని రోజుల తర్వాతైనా తిరిగి వాడుకోవచ్చు. Thank you.